ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో మరి కొత్త క్యారెక్టర్ వచ్చేసింది. ఇప్పటికే ఆ సీరియల్లో కుప్పలు కుప్పలుగా క్యారెక్టర్ ఆర్టిస్టులున్నారు. అయితే ప్రభాకర్ సీరియల్ అంటే ఆ మాత్రం ఉంటారు మరి. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, కొడుకులు ఇలా ఎంతో మంది. ఇలా చెప్పుకుంటూ పోతే కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చింది. తాజాగా రామరాజు పెద్ద కోడలిగా, చందుకి భార్యగా వల్లి క్యారెక్టర్లో వచ్చిన ఆ బ్యూటీ ఎవరో, ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం.
ఈ
శ్రీవల్లి మరెవరో కాదు, జెమినీ టీవీలో ప్రసారమైన సుందరి సీరియల్ హీరోయిన్ త్రివేణి. ఈమె పూర్తి పేరు triveniyadav. గుంటూరు జిల్లాకు చెందిన ఈమె జీ తెలుగులో ముత్యాల ముగ్గు సీరియల్లో కూడా కనిపించారు. పలు సినిమాల్లో కూడా నటించింది. Saptagiri, L L B, Middle Class Memories, Crack, K C R వంటి చిత్రాల్లో మెరిసింది. ఒక సీరియల్లో అందరూ మంచివారుంటే ఇక ఆ సీరియల్కి విలువేముంది? అందుకే కొత్త క్యారెక్టర్ వచ్చేసింది శ్రీవల్లి. మరి ఈ శ్రీవల్లి పెట్టే తిప్పలకు రామరాజు ఎలా సమాధానం చెప్తాడో, మరి ఈ సీరియల్ ఎంతగా రేటింగ్ సంపాదించుకుంటుందో వేచి చూడాల్సిందే. త్రివేణి యాదవ్కు సంబంధించిన ఈ అప్డేట్ మీకోసం.